బైబిల్ గ్రంథం కలిగి ఉన్న క్రైస్తవులు ఈ చిన్న పొరపాటు చేయకండి. క్రైస్తవులమైన మనకు దేవుడు తన మాటలను, తన ఆజ్ఞలను, తన ఇష్టాలను, కోరికలను, తన స్వాస్థ్యాన్ని గురించిన అనేక విషయాలను గ్రంథస్థం చేయించి బైబిల్ రూపంలో మన హస్తాల్లో ఉంచాడు. అంతకు మించిన ధన్యత మరొకటి లేదంటే అతిశయోక్తి కాదేమో. అయితే మనం చేయు పొరపాటు ఏమిటంటే ఆ బైబిల్ గ్రంథాన్ని చదివే విషయంలో, ధ్యానించే విషయంలో, గ్రహించే విషయంలో తప్పిపోవుట లేదా ఇవ్వవలసిన ప్రాధాన్యం ప్రాధాన్యత ఇవ్వకపోవుట. అందుచేత అనేక విధాలుగా మనం నష్టపోవటం జరుగుతుంది. మొదటిదిగా మనము వాక్యం వింటున్నాము కదా, మనకు బోధకులు ఉన్నారు కదా, అది చాలు అని మనము అనుకోవచ్చు, మంచిదే. అయితే బోధకులు బైబిల్ గ్రంథము లోతులను గ్రహించి బోధిస్తూ ఉన్నారా? బోధకులు దేవుని పని చేస్తూ ఉన్నారు, మంచిదే, గౌరవిద్దాం. అయితే బోధకులలో కూడా సంపూర్ణ అవగాహన ఉండకపోవచ్చు, వాక్యమును సంపూర్ణంగా చదివి ఉండకపోవచ్చు, గ్రహించి ఉండకపోవచ్చు. కొన్ని మాటల అర్థాలు తెలియని బోధకులు ఉన్నారంటే ఆశ్చర్యపడవలసిందే. బోధించు విషయాలలో వారి పాక్షికతలకు వారి పాక్షికతలకు తావుంటుంది, వారి సొంత ఆలోచనలకు తావుంటుంది. వారు చెప్పదలుచుకున్న వాటిని బలపరచుటకు వాక్యాలను ఉపయోగించవచ్చు. ఇంకా అనేకములైన కారణాల వల్ల వాక్యము వాక్యంగా మన వద్దకు రాకపోవచ్చు, గమనించగలరు. అయితే సేవకులు, బోధకులు వారిని బట్టి మనం దేవుని స్తుతించాలి. కానీ మనము చేయవలసినది ఏమిటంటే బైబిల్ చదువు విషయంలో, గ్రహించు విషయంలో, ధ్యానించు విషయంలో తప్పిపోరాదు, మన బాధ్యతను విస్మరించరాదు. అందువల్ల మనమే నష్టపోతాం. బెరయా సంఘస్థుల వలె మనము అనుదినము బైబిల్ గ్రంథం పరిశోధించాలి. రెండవదిగా ఆత్మీయ విషయాలలో అనేక స్థాయిలు ఉంటాయి. ఏ ఇద్దరు సేవకులు కానీ ఏ ఇద్దరు క్రైస్తవులు కానీ సమాన ఆత్మీయ స్థాయిని కలిగి ఉండరు. కావున ఇతరులు చెప్పే బోధనలకు పరిమితమైతే మన ఆత్మీయ ఎదుగుదల చేరవలసిన స్థాయికి చేరకపోవచ్చు. మన ఆత్మీయ ఎదుగుదలకు కొలమానము ప్రభువు, మన ఆత్మీయ ఎదుగుదలకు అవసరము వాక్యము. మనకు ముఖ్యమైన బోధకుడు యేసు ప్రభువారే అయి ఉండాలి, లేదా పరిశుద్ధాత్మ దేవుడై ఉండాలి. ఆయన మనలో ఉన్నాడని గ్రహించాలి. ఆయన బోధను వినే అనుభవంలోనికి రావాలి. అప్పుడు దేవుడు ఏ ఉద్దేశాలతో మనల్ని ఏర్పరచుకున్నాడో, ఎంత ఆత్మీయంగా పెం పెంపొందించాల అని అనుకున్నాడో ఆ స్థాయికి మనము ఎదుగగలము. వాక్యము అనుదినము ధ్యానిద్దాం. మనలో ఉన్న యేసు ప్రభు వారి ద్వారా బోధించబడదాం. దేవుని చిత్తాన్ని నెరవేరుద్దాం. God is in you, God is with you, God bless you. Thank you.